హలో అందరికీ, ఈరోజైతే ఎగ్గు కర్రీ అలాగే ఉడకబెట్టి చేస్తున్నా. అలాగే ఇతల బీన్స్ కర్రీ కూడా చేస్తున్నా. అలాగే చపాతి, అన్నం అయితే చేసేసిన. ఇప్పుడు బీన్స్ కర్రీ, అలాగే గుడ్డు కర్రీ, అలాగే పాలకూర చట్నీ కూడా చేస్తాను. అలాగే దీనిలో మీద అయితే మూత వేస్తాను, ఉప్పు వేసేసిన. ఇదైతే ఉడికేటప్పుడు ఉప్పు వేస్తా. రెండు దానిల మీద మూత వేసి ఉడకబెట్టేస్తా. ఒకసారి అయితే గుడ్లు అలాగే చిక్కుడు బీన్స్ ఉడుకుతున్నాయి, ఒకసారి చూద్దాం. గుడ్లు కూడా ఉడికిపోతున్నాయి. అలాగే ఇక్కడ బీన్స్ కూడా ఉడుకుతున్నాయి. నేనైతే అన్నం చేసేసిన. అలాగే చపాతి, బీన్స్ కర్రీ, గుడ్డు కర్రీ చేస్తున్నా. అలాగే పాలకూర చట్నీ కూడా. ఇవైతే ఇంకా బాగా ఒక 10 నిమిషాలు ఉడకాలి. దీంట్లోకైతే కొంచెం ఉప్పు వేసేస్తా. అలాగే చపాతి పిండి కూడా కలిపి పెట్టేసినాను. అంత లోపల ఉడికే లోపల టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసేసుకుంటా నేను. గుడ్లు అయితే ఉడికిపోయినాయి. అలాగే ఒలిసేసి పక్కకు కూడా పెట్టేసినాను. అలాగే ఇతల సైడ్ అయితే టమోటా ఉల్లిగడ్డ మొత్తం కడిగేసి కట్ చేసేసిన. ఇవతలైతే బీన్స్ కూడా ఉడికినాయి. బీన్స్ కూడా ఉడికిపోయినవి. ఇవి కూడా దింపేస్తాను. అలాగే ఆయిల్ అయితే వేడైతుంటుంది. నేను అంత లోపల ఇవి వంచేస్తా. బీన్స్ కర్రీ అయితే చపాతీలకైతే చాలా టేస్ట్ ఉంటుంది. అన్నం లేకైనా కూడా కర్రీ బాగుంటుంది. అలాగే నూనె అయితే వేడైంది. ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ, అలాగే ఇక్కడ కూడా వేడైంది బాగా. ఆయిల్ వేసేసి
టెంకాయలు అంటే నిజంగా టెంకాయలు లేదా అవి?
ఛార్జింగ్ పెట్టింది నాన్న.
గిడ అనేసావా?
పెట్టుకో.
మరి టెంకాయలు లే కదమ్మా.
అవును.
ఛార్జింగ్ పెట్టమ్మా.
ఇదైతే కొంచెం కలిపేస్తా ఒకసారి. అలాగే గుడ్లు అయితే పక్క పెట్టేస్తా, గుడ్లు కట్ చేయాలి ఇంకా.
నాకు రాదు కదా.
నేనైతే గుడ్డు కర్రీ గ్రేవీ లాగా ఉండాలని, అన్నం లేకైనా బాగుంటుందని చేస్తున్నా. అలాగే నేనైతే 2 ఉల్లిగడ్డలు వేసేస్తున్నా బీన్స్ తాలింపుకి. అలాగే 2 టమోటా తీసుకున్నా. ఇదైతే ఇంకా ఉల్లిగడ్డ ఎర్రగా కావాలి. ఇలా టమోటాలో దండిగా వేసుకున్నామంటే గ్రేవీగా ఉంటుంది. అది బీన్స్ కర్రీ అన్నం లేకైనా కూడా టేస్ట్ ఉంటుంది.
అలాగే పసుపు, సాల్ట్, తక్కువైతే మళ్ళీ వేసేస్తా. అలాగే ముందుగా తరిగి పెట్టిన టమోటా, ఇతల కూడా ఒకసారి కలిపేస్తా. ఇదైతే రెండు రెండు నిమిషాలు మగ్గిస్తే అయిపోతుంది. అలాగే పచ్చి కరివేపాకు, అలాగే తగినంత కారం. ఇదైతే కారం వేసిన సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిస్తా. అలాగే బీన్స్ కర్రీలోకి అయితే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసిన. ఇది కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే బీన్స్ వేస్తున్నా. ముందుగా ఉడకబెట్టిన బీన్స్ ఇది వేసేసి ఒక్కసారి కలిపేస్తా. బీన్స్ వేసేసిన, ఉప్పు కారం అన్నీ వేసేసి సిమ్లో పెట్టి మగ్గిస్తా. నేనైతే గుడ్లు అయితే చిన్నగా కట్ చేసేస్తా.
చిన్నదంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పెద్దగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా 4 ముక్కలు కట్ చేస్తున్నా.
ఏమి చేస్తున్నా?
గుడ్డు కర్రీ ఇవ్వను తినడానికి ఎందుకు చేస్తారు నాన్న?
ఎందుకు? నాకు ఒక గుడ్డు ఇస్తావా?
కర్రీ చేస్తా, చపాతీ చేస్తా, కర్రీ గుడ్డు తిందు.
వద్దు, ఇంత మాట తింటా.
తర్వాత తింటావా?
లడ్డు టెంకాయ పాలు అమ్ముతున్నాడు.
అమ్ముతున్నాడా?
అంటూ టెంకాయ పాలు గుండెల్లో పోస్తుండే.
గుండా
ఇది
నెత్తి మీద వస్తున్నాడా?
పోస్తుంది నాకు అది తల్లి పోయిన కావాలని.
అమ్మ ఇప్పుడు నచ్చింది.
అలాగే ముందుగా కట్ చేసుకున్న గుడ్లు కూడా వేసేసినాను. అలాగే టమోటా, ఉల్లిగడ్డ అన్నీ వేసేసిన. కర్రీ కూడా బాగా మగ్గిపోయింది. ఒక్కసారి పెద్ద మంట మీద పెట్టేసి కలిపేసి సిమ్లో పెట్టేస్తా.
లడ్డు లడ్డు
ఇప్పుడైతే సిమ్లో పెట్టేసిన కొంచెం ధనియాల పొడి వేసేస్తా. అలాగే బీన్స్ కర్రీ అయితే బాగా మగ్గిపోయింది. అలాగే కొబ్బరి పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, బీన్స్ కర్రీలో అలాగే ఎగ్గు కర్రీలు వేసేసినాను. ఇదైతే ఒక్కసారి కలిపేస్తా. మనకైతే ఎగ్గు కర్రీ రెడీ అయిపోయింది. అలాగే ఎగ్గు కర్రీ అయితే రెడీ. ఒక 2 నిమిషాలు పెట్టేసి సిమ్లో బంద్ చేసేస్తా. అలాగే ఇక్కడ బీన్స్ కర్రీలు అయితే కొబ్బరి పొడి, ధనియాల పొడి అన్నీ వేసేసినాను. అలాగే బీన్స్ కర్రీ, ఎగ్గు కర్రీ ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయినాయి. నేనైతే చపాతీ చేస్తా.
లడ్డు.
అలాగే గుడ్డు కర్రీ రెడీ. అలాగే ఇతలైతే బీన్స్ కర్రీ కూడా రెడీ అయిపోయింది.
అందరూ ఆడుకోపోండి.
రెండు బంద్ చేసేస్తున్నా. ఇదైతే ఇట్లే పెట్టేస్తున్నా, ఎందుకంటే పెన్నం వేడిగానే అనేసి చపాతీ కాల్చడానికి. వేయాలమ్మా అన్నం అన్నం ఝాన్సీ అన్నం అంటే ఏట అన్నం గుడ్డు కూర వేసి తింటాను. నేనైతే చపాతీ అయితే కాల్స్తున్నా. అలాగే గుడ్లు కూడా వేసేసిన. మా అమ్మకి ఆకలి వేస్తుందంట, అందుకని ముందుగానే ఇంకా నూనె లేనివి చేసేసిన.
కొంచెం చాలు.
ఇక్కడైతే పాలకూర పచ్చిమిర్చి కట్ చేసేసిన.
కొంచెం
ఇప్పుడు పాలకూర చట్నీ కూడా
తోటి కర్రీ
అయితే చిన్న పాల పెట్టేసిన పాలకూరకి. అలాగే కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ. కొంచెం నూనె అయితే వేడి కావాలి. అంత లోపల చపాతీ కూడా దిక్కేస్తా. అమ్మ చపాతీ వేసుకోమ్మ.
వేసుకుంటానేమో, సరేనా?
అలాగే చిన్నగా ఉల్లిగడ్డ, అలాగే ఉల్లిగడ్డ అయితే కొద్దిగా దూరంగా వేగాలి. పాలకూర ఎట్లా పిల్లలు తినరు కాబట్టి ఇట్లా చపాతీలో పప్పులో పెట్టి చేస్తే బాగా ఇష్టంగా తింటారు. లేదంటే చట్నీ అయినా కూడా తినొచ్చు, చప్పగా ఉంటుంది. కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసి బుడ్డలు లేకుండా చేయాలి, పుల్ల పుల్లగా ఉంటుంది. అలాగే పుల్లగా ఎందుకు ఉంటుంది అంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. అలాగే పాలకూర, అలాగే ఇంకా దీంట్లోకి అయితే కొంచెం చింతపండు, 2 మెంతం కూర కట్టలు కూడా వేసేసా. అలాగే మెంతం కూర, పచ్చి కొత్తిమీర,
మరి పెడతాను.
మా అబ్బా కండేశారంట.
అంటే టిఫిన్ కూడా తేకపోతే జస్ట్ కట్టిస్తుంటే ఒకటేసారి ఇచ్చేసి వస్తుంటే కదా.
నేనా పప్పు లేదేమో తినే పోతా.
మరి తినైతే చపాతి కలిసినాడు.
అన్నం తింటా, చపాతి వద్దు.
సరేలే.
ప్లేట్ అమ్మది అయిపోతే నా సిల్లర్ పేట.
తిని క్యారేజ్ కనవంగా ఓ చపాతి పెట్టుకొని వండి ఇంకా
ఆహా, ఫ్రూట్సే.
తెచ్చుకో అయితే పోయి. అలాగే కొంచెం చింతపండు, అలాగే కొద్దిగా సాల్ట్,
గుడ్డు వీడియో తీసుకున్నాను.
అలాగే అన్నీ వేసేసి కలపలేదు, సిమ్లో పెట్టి మగ్గిస్తా. అలాగే మా మామయ్యకి అయితే చపాతి కర్రీ వేసేస్తా.
పో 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 పో
చపాతి. అలాగే మా మామయ్యకి అయితే ఆయిల్ లేనివి చపాతి, అలాగే బీన్స్ కర్రీ, అలాగే ఎగ్గు కర్రీ. లడ్డు పట్టురా తీసుకపో. ఇప్పుడైతే నేను అవి రెండు మగ్గుతుంటవి.
సరేలే, తీసుకోండి.
అలాగే ఇచ్చిరా పాప. అలాగే పాలకూర అయితే ఒక్కసారి కలిపేస్తాను. మనము జీలకర్ర, కరివేపాకు, పచ్చి కొత్తిమీర, మెంతం కూర అన్నీ వేసేసినాం కాబట్టి తిరువాత లాస్ట్కి వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. అలాగే ఇది అయితే బుడ్డలు లేకుండానే బాగుంటుంది. ఇదైతే ఒక 5 నిమిషాలు బాగా మగ్గాలి. అంతలోపల నేను చపాతి అన్నీ కలిసేస్తా. పాలకూర అయితే అంత గింత అయింది. అలాగే చింతపండు, పాలకూర, మెంతెం కూర అన్నీ వేసేసిన. ఇది ఎలా పచ్చిమిరపకాయల చట్నీ ఉడకబెట్టుకుంటాం అట్లా ఉంటుంది. ఏమంటే దాంట్లోకి టమోటాలు వేస్తాం, దీంట్లో అయితే చింతపండు వేసుకోవాలి, టమోటాలు వేయకూడదు. కారం కారంగా ఉంటే బాగుంటుంది.
చాలా
మిర్చిరా కట్టి పెట్టిన సరే. అలాగే ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇది కూడా బంద్ చేసేసి వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో మిక్సీకి వేస్తే అస్సలు బాగుండదు, పప్పు గుత్తితో రెమ్ముకోవాలి ఇదైతే. అలాగే నేనైతే తింటున్నా. కట్టి పెట్టిన పో.
ఎటువంటి అంతేనా? పండ్లు తెచ్చు, ఫ్రూట్స్ తెచ్చుకుంటా.
నేనైతే దీంట్లోనే వేడిగా ఉన్నప్పుడు ఇట్లా అనేసా మెత్తగా. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. అలాగే టిఫిన్కి అయితే గుడ్డు కర్రీ, బీన్స్ కర్రీ వేసేసిన. మధ్యాహ్నానికి అయితే పాలకూర వేడి వేడి, అలాగే అన్నం కూడా వేసేసిన. అలాగే మా అత్త, మా మామయ్య, మా పిల్లలు అందరు తినేసినారు. చాలా టేస్ట్ ఉందమ్మా అనేసినారు గుడ్డు కర్రీ, చపాతి. ఒకసారి అయితే అన్నీ చూద్దాం రండి. అలాగే అన్నం, అలాగే క్యారేజ్ కూడా కట్టించేసిన. అలాగే బీన్స్ కర్రీ, అలాగే చపాతి, అలాగే గుడ్డు కర్రీ. గుడ్డు కర్రీ అయితే మా పిల్లలు, మా అత్త, మా మామయ్య, మా బాబు అందరు తినేసినారు. ఇది ఉంది. అలాగే ఉతలైతే పాలకూర చట్నీ, అలాగే ఇదైతే పాలండి. మా ఇంట్లో వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.